మాస్టర్ నమస్కారం. మాస్టర్ ఎంఎన్ c.v.v నమస్కారం. మాస్టర్ గారి దివ్య అమృతవాక్లో భాగంగా ఈరోజు మనం తొంభై ఎనిమిదవది మననం చేసుకుందాం. తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తుల నుండి ధనము తీసుకొనుట ఎంతో నీచమైనది. మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారు ఈ వాక్కులో వ్యక్తుల యొక్క స్థాయి అంటే వారి సాంఘిక స్టేటస్ అంటే సోషల్ స్టేటస్ కాదు. వ్యక్తుల యొక్క స్థాయి అనేది వారి యొక్క నడవడిక, వారి యొక్క ఏదైతే పుణ్యఫలం, వారి యొక్క పాప ఫలాన్ని బేరీజు వేసుకుంటే వారు ఏ స్థాయిలో ఉన్నారు అంటే, ఒక వ్యక్తిని మనం చూసిన తర్వాత వాడు ఆ వ్యక్తి ధనం వల్ల కానీ, ఇంద్రియ ధనం వల్ల కానీ, అలానే మన డబ్బు వల్ల కానీ, లేకపోతే నాలెడ్జ్ అంటే వాడికి ఉన్నటువంటి విద్యాధనం విద్యాధనం కానీ, లేకపోతే వాడి యొక్క ఆస్ట్రల్ ఎనర్జీ, ఈ ధనం అనేది యొక్క డెఫినేషను మనం ఎలా అన్వయించుకుంటే అలా మనకి ముందుకెళ్ళిపోతుంది. సంపద, ధనము ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి సంబంధించిన అసెట్స్ అంటే విద్యాధనం, గోధనం, మన అంటే వానికి రకరకాల ఆవులు ఉన్నాయి, మనకంటే మంచి స్థాయిలో ఉన్నాడు. సో మనము ఒక వ్యక్తి గురించి కంపేర్ చేసుకుంటున్నప్పుడు ఆ వ్యక్తి ఏదైనా ఒక లోపాయికారిగా ఆయన ధనం లేకుండా ఆయన విద్యాధనం లోపించింది, లేకపోతే గోధనం లోపించింది, లేకపోతే ఆయన ఏ విషయం గురించి మన దగ్గరికి సంశయ నివృత్తి కోసమో లేకపోతే ఏదైనా సహాయం కోసమో మన దగ్గరికి వచ్చినప్పుడు మనము అతని స్థాయిని బేరీజు వేసుకొని ధనం అనేది మనం వాడి నుండి ఆశించాలి. అసలే తినడానికి కూడా లేకపోతే వాడి దగ్గర నుంచి మనం ధనం ఆశించటము, ధనం తీసుకోవడం అనేది అన్యాయమైనది. అసలే వాడికి చదువు లేక, వాడి చదువు ఎక్కక పిచ్చి పిచ్చిగా తిరిగిపోతూ ఉంటే మనం వాడికి విద్యకు సంబంధించినటువంటి సహాయం చెయ్యపోవడానికి చేయడానికి లక్షల లక్షల ధనం మనం అడిగామనుకోండి, వాడి దగ్గర లేనప్పుడు వాడి విద్య వల్ల కానీ ఈ వీటన్నిటికి కానీ దూరంగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నప్పుడు మనం వాళ్ళ దగ్గర నుంచి మన ధనాన్ని ఆశించటము చాలా నీచమైనది. వాడికి కావలసిన సహాయం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ధనాన్ని ఆశించకుండా మాస్టర్ గారు మనల్ని చేయమంటున్నారు. అంటే ఈ యోగం అనేది అందరూ బాగుపడాలని, మనం ఒక్కడమే బాగుపడాలని కాదు. ఒక వ్యవస్థలో ఒక్క మనిషి సరిగ్గా లేడు అని అంటే ఆ వ్యవస్థ అంతా కూడా ఫెయిల్ అయిపోయినట్టే. మాస్టర్ గారి విషయంలో పదకొండు మంది ఉన్నటువంటి క్రికెట్ టీంలో ఒక్క క్రికెటర్ సరిగ్గా ఆడలేకపోయాడు అనుకోండి, టీం అంతా కూడా ఫెయిల్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. అలానే మన సృష్టి అనే ఒక ఈ ఈ అతిపెద్ద క్రికెట్ టీంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా వారి వారి స్థాయిని బట్టి వాళ్ళని డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. అటువంటి డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు ఎవరైనా కొంచెం తక్కువ స్థాయిలో ఉంటే వాళ్ళ నుండి ఎటువంటి ధనం ఆశించకుండా నువ్వు వారికి సహాయం చెయ్యము. వారి నుండి ఆశించడం అనేది అతి నీచమైన ప్రక్రియ. కాబట్టి నీ స నీకు ఆల్రెడీ ఆ ధనానికి సంబంధించి మిక్కిలిగా నీ వద్ద ఉన్నప్పుడు, వాడి దగ్గర లేనప్పుడు నువ్వు ఆశించకుండా వాడికి కావాల్సిన సహాయం చెయ్యి, నీకు కావాల్సింది నీకు చక్కగా మాస్టర్ గారు నేను అందిస్తాను అని అంటున్నారు. అంటే మనము ప్రతి ఒక్క విషయాన్ని ఒక సం ఒక ధనం కోసమో ఏదైనా దీనికోసమో ఆశించకుండా మనము వాళ్ళకి మన వంతు సహాయాన్ని చేయడం అనేది ఉత్తమోత్తమ లక్షణము మాస్టర్ గారు. అందుకనే అది మన విద్య వల్ల కానీ లేకపోతే యోగ బలం వల్ల కానీ వాడు వాడు యోగం చేయలేకపోతున్నాడు, శారీరకంగా కానీ మానసికంగా కానీ హాస్టల్ కానీ ఇబ్బందికరంలో ఉన్నాడు. వాడి దగ్గర నుంచి మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు తీసుకొని నేను కూర్చోరా, నేను నీకు యోగం చూపి నేర్పిస్తాను, అది చేపిస్తాను, ఇది చేపిస్తాను అని చెప్పేసి కూర్చో కూర్చోవడం అటువంటివన్నీ మాస్టర్ గారు దాన్ని ఎప్పుడూ తృణీకరిస్తారు. మాస్టర్ గారు చెప్పింది ఏంటంటే హాయిగా ఆయన చెప్పింది ఆయన చేసింది, ఎవరు వచ్చినా ధనము మాత్రం మీ డబ్బులు ఒక్క రూపాయి తీసుకోకుండా చక్కగా ఇడ్లీ కాఫీ అటువంటివన్నీ చక్కగా పెట్టి కూర్చోబెట్టి మాస్టర్ గారు యోగాన్ని నేర్పించారు. ఎందుకంటే మాస్టర్ గారితో పోల్చుకుంటే మనందరం తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తులం, మాస్టర్ c.v.v. గారితో పోల్చుకుంటే తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తం వ్యక్తులం. అలాగనం బేరీజు వేసుకున్నా కూడా మాస్టర్ గారు చెప్పిన మాట అక్షర సత్యం. ఏంటంటే మనం ఎట్టి పరిస్థితుల్లో ధనాన్ని మాత్రం ఆశించకుండానే మనం చేయాల్సిన పనులు యోగా యోగా సందర్భమైనా కానీ నిత్యకృత్యాలు కానీ మనం ముందుకు చేసుకుంటూ వెళ్తే ధనం దానంతట అదే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అటువంటిది హామీ నేను నీకు.